ఈ బ్రాహ్మణుల చేత చెప్పిద్దామనే ప్రయత్నం చేస్తేనే ఒకడు ఇంకో ఇరవై మందిని తీసుకుని జైల్లో కూర్చున్నాడు.
అని. ఉమ్, ఉమ్,
బ్రాహ్మణుల చేత ఆ పని చేపిద్దాము, Pravachana-kaarulu చేత ఈ పని చేపిద్దామని ఆలోచనే వద్దు. వాళ్ళ చేత అది చేపిద్దాం, వీళ్ళ చేత ఇది చేపిద్దాం, ఎవరి చేతిలో ఉండదు అది.
ఉమ్.
మీ చేత ఏం చేయించాలనేది నా చేతిలో ఉండదు. ఎవరు ఏం చేయగలరో అది చేయటం వరకే మన పని.
మనం చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ముస్లింలు ఏం చేస్తారంటే ఒక ముల్లాని తీసుకొని ప్రపంచంలో మొత్తం ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళు అనుకున్నది ఏంది అనేది ఒక ఫత్వా జారీ చేస్తారు.
ఉమ్,
అయితే ప్రతి స్టేట్ లో ప్రతి ఊర్లో కూడా అదే నిర్వహిస్తారు, అదే పాటిస్తారు వాళ్ళు.
ఉమ్.
మనం కూడా బ్రాహ్మణులను చేతులకు తీసుకొని వాళ్ళకు స్టేట్ లెవెల్, ఇండియా లెవెల్, ప్రపంచ లెవెల్ ఇట్లా బ్రాహ్మణుల చేత చెప్పిస్తే గాని కొంచెం మార్పు వస్తదేమో అని.
ఈ బ్రాహ్మణుల చేత చెప్పిద్దామనే ప్రయత్నం చేస్తేనే ఒకడు ఇంకో ఇరవై మందిని తీసుకుని జైల్లో కూర్చున్నాడు.
ఉమ్, ఆ,
తెలుసు కదా ఎక్కడ జరిగింది ఏంటనేది.
ఆహా, ఎక్కడది?
Chilukuri-Rangarajam గారి మీద దాడి జరిగింది తెలుసు కదా.
ఆ, ఆ, అది నేను పోయినా, నేను ఆడికి ఆల్రెడీ పోయినా నేను.
ఉమ్.
ఆ, ఆ, ఇప్పుడు ఉమ్, ఉమ్,
ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ చేతుల్లో ఏముందో మీరు ఆలోచన చేయండి.
ఉమ్.
బ్రాహ్మణుల చేత ఏం చేపిద్దాం, వాళ్ళ చేత వాళ్ళు ఎందుకు వింటారు మీ మాట?
ఆ, ఇప్పుడు మొత్తం యూనిట్ గా చేరి ఇప్పుడు హిందువులు ఫలానా ఆ, మనకు ఉమ్, అవునవును,
అది కోరిక, అది మీ ఆలోచన. అది సాధ్యమవుతుందా? అవదు, అవదు.
కొంచెం ఒక ప్రయత్నం. ఉమ్,
ఇక్కడ మీ చేతుల్లో ఏముందో మాత్రమే మీరు చేయాలా.
ఉమ్.
నేను ఇక్కడ కూర్చొని బలానా ఆ, మీ పేరేమన్నారు గారు, ఆ మీరేం చేయాలో నేను చెప్తానంటే మీరెందుకు వింటారు?
సుదర్శన్ రోజు. ఉమ్,
ఒకవేళ విన్నా నేను పది పాయింట్లు చెప్తే అందులో ఒక పాయింట్ నచ్చొచ్చు మీకు.
ఉమ్,
నచ్చినా కూడా మీ కుటుంబ పరిస్థితులు, మీ వ్యాపారాలు, ఉద్యోగాలు వీటితో మీరు సమయం కేటాయించలేకపోవచ్చు.
అవును.
ఇక్కడ మీ చేతుల్లో ఉన్నది ఏంటంటే మీరు చేసే పని మాత్రమే.
ఉమ్,
బ్రాహ్మణుల చేత ఆ పని చేపిద్దాము, Pravachana-kaarulu చేత ఈ పని చేపిద్దామని ఆలోచనే వద్దు. వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు నిర్ణయం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఓకే, ఇప్పుడు బ్రాహ్మణులు అంటే పూజారులు అంటే అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు.
ఉమ్,
పెద్ద పెద్ద గుళ్ళల్లో పనిచేసే పూజారులకి బాగానే వస్తాయి డబ్బులు.
ఉమ్,
వీధి చివర అది గుడిలో పూజారికి ఎంత ఉంటుంది ఆదాయము?
ఉమ్,
అందరినీ ఒకే ఘాటిని మనం కట్టేయలేము. అందులో స్వార్థపరులు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, Dharmam గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, నా కడుపు నిండితే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ని రకాలు ఉంటాయి. అదంతా వదిలేసి మనం వాళ్ళ చేత అది చేపిద్దాం, వీళ్ళ చేత ఇది చేపిద్దాం, ఎవరి చేతిలో ఉండదు అది.
ఉమ్,
మీ చేత ఏం చేయించాలనేది నా చేతిలో ఉండదు.
ఉమ్,
ఎవరు ఏం చేయగలరో అది చేయటం వరకే మన పని. అయ్యా ఇదిగో నాకు ఈ ఆలోచన ఉంది, నేను ఇలా పోతున్నా, నాకు సహకరిస్తావా?
అవును. ఉమ్,
ఓకే సహకరించు, లేదు ఇద్దరం కలిసి చేద్దామా? ఓకే రైట్, అంతే తప్ప ఏమండి మీరు ఈ విధంగా చేస్తే బాగుంటుందండి అంటే నీ పని నువ్వు చూసుకోవా, నాకేమో నువ్వు చెప్పడానికి అంటారు.
ఉమ్.
అంతే కదా.
అలా కూడా ఉన్నారు పబ్లిక్.
అంటారు.
ఉన్నారు కానీ ఉమ్,
అసలు మీరు ఎవరండి? ఇక్కడ బ్రాహ్మణులు చే- అర్చకులు ఇలా చేస్తే బాగుంటుంది అన్నారు, బాగానే ఉంది. అలా చేస్తే మా టైం వేస్ట్ అవుతుంది, నా ఆదాయం పోతుంది, మరి మీరేమైనా ఇస్తారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇయ్యం కదా. మనం సలహాలు సూచనలు ఇస్తాం కానీ తన కుటుంబ పోషణ నిమిత్తం మనం ఏమైనా ఇస్తామా?
అవునండి.
ఇయ్యము. మరి డబ్బులు మాత్రం ఇయ్యము, సలహాలు మాత్రం ఫ్రీ అంటే ఎట్టా కుదురుతుంది?
ఉమ్, ఉమ్, అవును.
అంతే కదా. ఇప్పుడు నా దగ్గర పని చేసేవాడికి నేను జీతం ఇస్తాను కాబట్టి నేను పని చెప్తా.
అవును.
ఆ, ఏ- ఏ పని చే- అన్ని పనులు చెబుతూ జీతం ఇవ్వకుండా నువ్వు అక్కడికి పోను ఇక్కడికి పోను ఇట్టా చేయి, అది ధర్మం కోసం ఆ పని చేయంటే చాలు చాలావా, నీ కడుపు నిండిది కాబట్టి నువ్వు అన్యాయం చెబుతావు, మా ఇంట్లో బియ్యం డబ్బులు ఓడిస్తాడు నువ్వు ఇస్తావు అంటాడు.
ఉమ్, ఉమ్.